దీని వెనక వ్యూహం ఏదైనా బలమైన వ్యూహం ఉందా? అందుకని ఒక మెట్టు దిగారని అనుకోవాలా బీజేపీ?
సచ్చినోడు పెళ్లికి వచ్చిందే కట్నం అంటారు కదా.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఆంధ్రాలో సున్నా అని చెప్పారు నాయకులు, రాష్ట్ర నాయకులు, మనం ఏం గెలవలేమండి అని చెప్పారు.
హ్మ్. అర శాతం. హ్మ్.
అది ఇప్పుడు భారతీయ జనతా పార్టీ దేశంలో అనేక మార్పులు చేయాలనుకుంటుంది, రాజ్యాంగ సవరణలు అవసరం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో jagan అవసరం ఉంది రాజ్యసభలో సీట్లు కాబట్టి.
హ్మ్. అవును.
అందుకని ఇప్పుడు jagan ఏం పెద్దగా ద్వేషం పెట్టుకోవట్లే.
హ్మ్. అవును.
సేమ్ టైం తెలుగుదేశం పార్టీ అవసరం ఉంది, ఎందుకంటే నాలుగు సీట్లు ఇస్తానంటుంది కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వస్తే నాలుగు సీట్లు వస్తాయి, ఓడినా గెలిచినా తమకేం నష్టం లేదు.
అవును. హ్మ్.
చంద్రబాబు ఓడినా గెలిచినా బీజేపీకి నష్టమే ఉంది.
హ్మ్. హ్మ్.
ఆయన ఓడాడు అనుకోండి, ఆ ప్లేస్ బీజేపీ ఆక్యుపై చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఆయన గెలిచాడు అనుకోండి, ఆటోమేటిక్గా తన ప్లేస్ తనకుంటుంది.
హ్మ్.
ఇది
బీజేపీకి టీడీపీకి మధ్య మన మాటలు చూస్తే ఒక గుడ్ రిలేషన్ ఇంకా అప్పటి నుంచి కంటిన్యూ అవుతుంది తెర వెనక అని అనుకోవడానికి ఏమన్నా ఉందా? లేదంటే ఇప్పటికిప్పుడు సడన్ గా ఊసరవెల్లి లాగా రంగులు ఏమన్నా మారినాయా ఇద్దరికి?
నీకేమైనా కనిపించింది అక్కడ రిలేషన్ అర్జెంటుగా ఇంత ముందు నుంచి బలంగా ఉన్నట్టు?
అంటే బాబు గారి మాటలు చూస్తే మోడీ గారి మీద ప్రేమ కానీ బీజేపీ మీద ప్రేమ కానీ
అవన్నీ మామూలుగా రోజువారీగా ఉండేవాడి మీద అంత ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇట్లా పొగుడుతున్నారు రోజు,
అదే కదా మరి పవన్ అంత క్లోజ్ గా ఉన్న పవన్ కూడా పొగడలేదు అంటే ఏదో ఉంది కదా, ప్రేమ ఉంది కదా.
అంటే ఆయన ఆల్రెడీ పొగిడేశారు కాబట్టి ఇప్పుడు కొత్త అక్కర్లా. అంటే రోజు ఇప్పుడు ఇంట్లో కొత్తగా పెళ్ళైన ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు పొగుడుకుంటున్నారు అక్కడ.
అంటే ఆయన ఈయన పొగుడుతున్నారు కాబట్టి రోజు ఎలాగ పవన్ ఈయన పొగుడుతున్నారుగా. ఉమ్, ఉమ్,
ఇప్పుడు అది రొటీన్ అయిపోయింది. ఇప్పుడు కొత్తగా పెళ్ళైనప్పుడు మొట్టమొదటి రోజుల్లో భార్యకి భర్తకి చాలా రిలేషన్షిప్ బాగా ఉంటుంది, ఎక్కువసేపు మాట్లాడుకుంటూ ఉంటారు.
ఉమ్.